Congratulations to Volga Video. Volga Video has reached seventeen million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
Noise
ఎందుకంటే మీరు ఈ నేను ఫోర్ ఇయర్స్ క్రితం నుంచే ట్రైలర్ పెట్టేశారు మీరు. కాకపోతే నేను నిన్న చూసాను ట్రైలర్ని, నాకేమీ అవుట్డేటెడ్ అయిపోయినట్టు కానీ లేకపోతే ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది, వీళ్ళు చాలా ముందు మంచి కాన్సెప్ట్ తీశారు అని అనిపించింది. కానీ ఎక్కడ కొంచెం కూడా ఏమి ఎందుకు ఇది అని అనిపించలేదు. సో ఇప్పుడు మొత్తం హోల్గా మూవీ చూసినా కూడా ఆడియన్స్ కూడా అదే అనిపిస్తుంది. అయితే ఇప్పుడు కొత్త డైరెక్టర్స్ని, కొత్త ఫిలిమ్స్ని, లేకపోతే ఎవరన్నా ఒక మంచి కథతో ముందుకు వచ్చినప్పుడు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోని పెద్దలు చాలా మంచిగా welcome చేస్తున్నారు. అండ్ తెలుగు చిన్న సినిమాలకి ఉన్న కష్టాలు కూడా ఉన్నాయి. యా అయితే మీకు ఎవరైనా మన ఇండస్ట్రీ నుంచి కాల్ చేసి ఈ సినిమా బాగుందనో, లేకపోతే ట్రైలర్ బాగుందనో, లేకపోతే మీ దగ్గర ఇలాంటి మూవీ ఉందంట కదా అని ఏదైనా ఒక అప్రిషియేషన్ లానో, లేకపోతే ఏదైనా ఒక బూస్ట్ ఇవ్వడం లాగా ఏమైనా చేశారా?
ఇచ్చారు మ్యామ్. యాక్చువల్గా ఆ బూస్ట్ ఇచ్చిన వల్లే మనం అప్పుడు రిలీజ్కి వెళ్ళిపోయాం యాక్చువల్గా.
ఓకే
ఆ లాక్డౌన్ వల్ల మనకి కొంచెం ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చేసింది. ఆల్రెడీ నేను సినిమాకి ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి పెట్టాను యాక్చువల్గా.
ఓకే
మనం ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ కాదు, very middle class, lower middle class అనుకోవచ్చు. ఎందుకంటే మనం సెలెక్టెడ్ వర్క్స్ చేసేటప్పుడు మనం డిమాండ్ ఏం చేయకుండా పని చేస్తాం. అప్పుడు మనం రికమెండేషన్స్ అంతా గట్టిగా అడిగి తీసుకోవడానికి ఉండదు. సో ఇక్కడ డిమాండ్ బట్టే డబ్బు. సో మనం నేను అది డిమాండ్ చేయను, ఎందుకంటే నా నా ప్రాణం సినిమా అంటే. ఎవరన్నా వచ్చి సినిమా తీసి ఇవ్వండి అన్నా మీరు బాగా తీస్తారు కదా అంటే నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ నా పెట్రోల్ వేసుకొని నేనే వెళ్ళి చేసి వస్తాను. సో ఆ డబ్బులు ఇంట్లో నుంచే తీసుకెళ్తాను. సో అలా చేసినవి చాలా ఉన్నాయి అన్నమాట. సో ఎందుకంటే నా ప్యాషన్ అది. సో మా గురువు గారు ఎస్వి కృష్ణారెడ్డి సార్ వచ్చి మాకు టీజర్ లాంచ్ చేశారు. మన ఛాంబర్ నుంచి ప్రసన్న కుమార్ సార్ కానీ, ఆచంట గోపీనాథ్ గారు సార్ కానీ, బి మన రెడ్డి సార్ కానీ, మన సాంగ్ వచ్చి తమిళనాడు సుప్రీం స్టార్ శరత్ కుమార్ గారు రిలీజ్ చేశారు. నవీన్ చంద్ర సార్ ఒక సాంగ్ రిలీజ్ చేశారు. ఆమణి గారు ప్రమోషన్ చేశారు. సో చాలామంది చేశారు మ్యామ్. ఆ టైంలో మంచి ఊపు ఉండింది సినిమా రిలీజ్ అవుతుందని. లాక్డౌన్ ఏం చేసిందంటే మమ్మల్ని ఒక లాక్డౌన్ చేసింది.
అయ్యో.
దాంతో కొంచెం చెరసాల్లో పడిపోయాం.
ఓకే.
ఇప్పుడు ఒక మేడం వచ్చారు, కత్రి అంజమ్మ అని. ఆమె ఇప్పుడు మా చెరసాలలో నుంచి మమ్మల్ని తీసి బయటపెడుతున్నారు. లెవెన్త్కి చూడాలి.
ఓకే.
మీకు చెప్పడం మర్చిపోయాను నేను. మేము లాస్ట్ రిలీజ్ టీజర్ లాంచ్ అన్నీ కూడా ఏప్రిల్ సెవెంత్కి రిలీజ్ చేసాము. కృష్ణారెడ్డి సార్ ఆ రోజు వచ్చారు. మళ్ళీ మేము నిన్న సెవెంత్కే రిలీజ్ చేసాము. నిన్న సాంగ్స్ కానీ ఇవి ప్రెస్ మీట్. మా ఎడిటర్ ఫోన్ చేసి, సార్ మీరు ప్లాన్ చేసి చేశారా అని అడుగుతుంటే, దేనికి ప్లాన్ అండి అంటే, లాస్ట్ మనం చేసింది నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ కూడా సేమ్ ఏప్రిల్ సెవెంత్కి రిలీజ్ చేసాము, సేమ్ నిన్న కూడా అదే సార్ అన్నారు.
నైస్.
ఆయన మెసేజ్ పెట్టారు, దేవుడి యొక్క టైమింగ్లోనే ఇదంతా జరుగుతుంది, సో మీరు వరి అవ్వకండి, హిట్ కొడతామని. ఓకే ఓకే, అందరూ మంచి పాజిటివే. ఈ నాలుగు సంవత్సరాలు పోయిన దానికి బాధ వేరేది మ్యామ్.
<laughs>
ఎందుకంటే ఈ సినిమా నాకు నేర్పించింది ఏంటంటే, ఇలా అంతా ఉంటాయి.
హ్మ్.
నెక్స్ట్ స్టెప్ మాత్రం ఈ ఇదంతా ఎక్స్పీరియన్స్గా తీసుకోమని.
హ్మ్.
టెన్ ఇయర్స్ నేను సినిమాటోగ్రఫీ నేర్చుకున్నా, ఓ నాలుగైదు సంవత్సరాలు వేరే వేరే చేస్తూ ఉన్నా.
హ్మ్.
ఈ ఫోర్ ఇయర్స్లో ఈ ఎక్స్పీరియన్స్ అంతా నాకు హెల్ప్ అవుతుంది.
హ్మ్.
నాకు మీరు అన్నట్టు సినిమాని చూస్తే ఫ్రెష్గానే ఉంది, ఇలాగా ఓల్డ్గా లేదుగా అని అన్నారు.
హ్మ్. ఔట్‌డేటెడ్‌లా ఏం లేదు.
నేను నేర్చుకున్న సినిమాటోగ్రఫీ నాకు ఇచ్చిన గిఫ్ట్ మ్యామ్ అది.
<chuckles>
ఒక టెన్ ఇయర్స్ తర్వాత నేను ఇవాళ తీయగలుగుతాను.
హ్మ్.
అంటే టెక్నాలజీ పెరిగిపోయి ఇంకోటి ఇంకోటి అయితే నేనేం చేయలేను.
హ్మ్.
బట్ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత కూడా మీరు మన సినిమా సాంగ్స్ కానీ అవి కానీ చూస్తే చాలా ఫ్రెష్గా ఉంటాయి.
ఓకే.
ఏదో మన థాట్ని ఫ్రెష్గా పెట్టుకుంటూనే ఉంటాం ఎప్పుడు.
యాహ్! మీరు చాలా ఆప్టిమిస్టిక్‌గా ఉన్నారు. అది ఆహ్, చాలా హెల్ప్ అవుతుంది గూడా. అండ్ మీరెక్కడ ఏం ఆహ్, చిన్న కాన్ఫిడెన్స్ లూజ్ అయినట్టు కూడా ఏం లేదు. చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నారు. సో, మీది ఇలానే సినిమా ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవ్వాలి. అండ్ థియేటర్స్‌లో అండ్ ఇప్పుడు మూవీస్‌కి థియేటర్స్ ఎంత ప్రాణమో ఓటీటీలు కూడా అలానే అయ్యాయి.
అవునవును మ్యామ్, నెక్స్ట్ అటు కూడా వెళ్ళాలి మేము, ఇది అయిన తర్వాత అటు వెళ్ళాలి.
యాహ్! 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 మీకు ఓటీటీ కూడా మంచి ఆఫర్ రావాలి. థియేటర్‌లో కూడా మంచి పేరు రావాలి.
Oh thank you so much,
ఆహ్, all the best for your movie.
thank you, thank you so much ma'am.
Yeah! Thank you so much అండి.
మీకు మీ ఛానల్కి అందరికీ చాలా thank you so much ma'am.